హాయ్ ఫ్రెండ్స్, ఈ లోకంలో ధనవంతునికి గౌరవం లభిస్తుంది. సాక్షాత్తు ఇంద్రుడైనా ధనవంతుడు కాకపోతే గౌరవం లభించదు. ధనవంతుడు ఏమి ఇయ్యకపోయినా ఆచకులు వాడిని విడిచిపెట్టరు. ధనం అనేది మనల్ని అలా ఆట పట్టిస్తుంది, ఆడిస్తుంది కూడా. ధనము లేకపోతే దారిద్ర్యము అనేది జీవించుండగానే మనిషికి మరణంతో సమానం. మరి అటువంటి ధనాన్ని మనం సంపాదించాలి. ధనము ఎలా సంపాదించాలి? అసలు ధనవంతుడు అంటే ఎవరు? తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడు విషయాలు నీకు సరిపోయేంత ఉంటే చాలు. కోటలు, మేడలు, మిద్దెలు, కార్లు, బంగ్లాలు ఇవేం అవసరం లేదు. అది ధనం కాదు. అసలు ధనం ఏంటి? నువ్వు తినేంత తిండి, ఉండడానికి ఇల్లు, అదేవిధంగా కట్టుకునే బట్ట, ఈ మూడింటిని సంపాదించలేనప్పుడు నువ్వు దారిద్ర్యునివే. దారిద్ర్యము ఆ మూడింటిని సంపాదించలేని దారిద్ర్యం నీకుందంటే నువ్వు మరణించినట్టు లెక్క, జీవించినట్టు కాదు. కాబట్టి మన కనీస అవసరాల కోసం మనం ధనాన్ని సంపాదించాలి, తప్పదు.